నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఆయా మండలాల్లో ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా మండల కేంద్రమైన జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తమ పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు జ్యోతుల రామస్వామి ఆధ్వర్యంలో జగ్గంపేట గ్రామ ఉప సర్పంచ్ బండారు రాజా అధ్యక్షతన వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయం నుంచి అధిక సంఖ్యలో బైక్ ర్యాలీతో మెయిన్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి చేరుకున్నారు. అనంతరం అభిమానుల నడుమ భారీ కేక్ను కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. ఈ కార్యక్రమంలో దోమల గంగాధర్, ఏళ్ల అప్పారావు, కాపు కంచి లక్ష్మణ్ దొర, ముద్దాడ రాజుబాబు, బొద్దిరెడ్డి చక్రరావు, జాన్ వెస్లీ, ఉయ్యూరు నాని, సూరిమిల్లి రాంబాబు, కోన ముత్యాలరావు, కర్రి శ్రీను, ముమ్మన సోమరాజు, చిట్టిమోని సత్యనారాయణ, ములంపాక సురేషు, కొట్టు శివరామకృష్ణ, కేసునేడి శ్రీను, వల్లేపు అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
అంటే రాజశేఖర రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మాట తప్పకుండా మడం తప్పకుండా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే ఒక రాజశేఖర రెడ్డి గారి పేరే చెప్తారు ఎవరైనా సరే. అటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు మనం స్మరించుకోవడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్క గుండెల్లోనే ఆయన ఉన్నాడు. ఆయన సంక్షేమం ఇప్పటికీ కూడా ప్రతి కుటుంబంలోనే ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్ని ఆపరేషన్ చేయించారో లెక్కలేదు. ప్రతి కుటుంబంలోని ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ చేయించుకున్న కుటుంబాలు ఈరోజు కుటుంబాలు చెల్లాచెదరైపోకుండా ఉన్నాయంటే కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం. ఆ పథకాన్ని ఇప్పుడు ఎవరు వచ్చినా సరే కంటిన్యూ చేస్తూ ఉండాలి. అటువంటి మహోన్నతమైన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన జయంతి సందర్భంగా మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశం చాలా ఆనందంగా, చాలా ఉధృతంగా, అంటే ఇంతమంది భారీ సంఖ్యలో రావడం ఒక చంటిబాబు గారి పిలుపు. ఏదైతే ఆయన అందుబాటులో లేకపోయినా సరే రాజశేఖర రెడ్డి గారి జయంతి మనం చాలా ఘనంగా చేయాలని చెప్పేసి ఏదైతే పిలుపు ఇచ్చాడో ఆ పిలుపు మేరకు మీరు అందరూ వచ్చి ఇంత జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో జ్యోతుల చంటిబాబు గారు, జ్యోతుల రామస్వామి గారు నాయకత్వంలో మన అందరం కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం సీఎం చేసుకుని.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.